2009, 2010 ప్రాంతంలో చెన్నైలోనే కాదు యావత్ తమిళనాడులో చిన్నపిల్లలను అపహరించడం తీవ్రమైంది. ఎంతలా అంటే ప్రతిరోజు ఎక్కడో ఒక వార్త వినిపిస్తూనే ఉండేది. ఇక కోయంబత్తూరులోని ప్రముఖ వస్త్ర వ్యాపారి యొక్క కూతురుని రేప్ చేసి దారుణంగా చంపేశారు క్రూరులు. ఆ పాప వయసు 10 సంవత్సరాలు. ఇక అలాగే ముక్కుపచ్చలారని కుర్రాడిని కూడా టార్చర్ చేసి నదిలోకి విసిరేశారు. ఈ వార్తలు తమిళనాడు మాత్రమే కాదు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. దీంతో సీఎం కరుణానిధి పోలీస్ బాసులను పిలిచి చేవాట్లు పెట్టేశారు. ఏమైనా చేయండి, చిన్న పిల్లల అపహరణ కాదు, అలాంటి ఆలోచన కూడా రాకుండా చేయాలనేది ఆదేశించడమే కాదు ఫుల్ పవర్స్ ఇచ్చేశారు. ఫోన్ కాల్స్ పర్మిషన్లు అస్సలు అక్కర్లేదు, పిల్లల అపహరణలు నాకు వినిపించొద్దు అని చెప్పారు సీఎం. దీంతో పిల్లల సెక్యూరిటీ కోసం పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ప్రత్యేకంగా భద్రత కోసం ఫోన్ నంబర్లు, కాల్ సెంటర్లు పెట్టారు. చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేసి పెంచేశారు. అయినా కూడా మరో అపహరణ జరిగింది. దీంతో పోలీసుల కోపం నషాలానికి అంటింది. అదే సమయంలో 2010 నవంబర్ 9 ఉదయం 10 గంటలకి కోయంబత్తూరు సెషన్ కోర్టుకు కరుడుగట్టిన చిన్నపిల్లల హంతకులు మోహన్ కృష్ణ, అతని స్నేహితుడు మనోహరన్లను కోర్టుకు తీసుకెళ్తూ ఉన్నారు పోలీసులు. ఓ పక్క ఇలాంటి కిడ్నాపులు జరుగుతూనే ఉన్నాయి. అలాగే కిడ్నాప్ చేసిన వారే ఈ ఇద్దరు కూడా. జైలు నుంచి కోర్టుకి 40 నిమిషాల ప్రయాణం, చుట్టూ పల్లెటూర్లు, జనం పలుచగా ఉన్నారు. మరి సినిమాలను చూసి నేర్చుకున్నారో ఏమో కానీ వ్యాన్ లోపల ఉన్న నలుగురు కానిస్టేబుళ్లను ఈ ఇద్దరు దుండగులు తీవ్రంగా గాయపరిచారు. అంతేకాదు తుపాకీ నుదుటి మీద పెట్టి బేడీలను కూడా విడిపించుకున్నారు. వెహికల్ ను ఆపకపోతే చంపుతామని ఏకంగా లోపల గన్నును కూడా పేల్చేశారు. దీంతో డ్రైవర్ భయంతో వెహికల్ ను ఆపాడు. ఇంకేముంది, వెహికల్ ఆగగానే డోర్ తీసుకుని పరిగెత్తుతూ ఉన్నారు. అందులో ఒక కానిస్టేబుల్ తమ తుపాకీని కాళ్లకు విసిరేశాడు. ఆ తుపాకీ కాళ్లకు తగిలి మనోహరన్ అనే ఖైదీ కింద పడ్డాడు. ఈలోపు ముందు కూర్చున్న ఎస్కాట్ ఎస్ఐ కిందకు దిగి వారి వెనకాల పరిగెత్తాడు. ఇక మరో కానిస్టేబుల్ సైతం తోడయ్యాడు. ఇక మరో నిందితుడు పారిపోతూనే ఉన్నాడు. లొంగిపోవాలని పెద్దగా అరుస్తూ ఉన్నారు. పైగా వీరి విషయంలో జాగ్రత్తగా ఉండాలని ప్రతి వారం ఉన్నతాధికారులు హెచ్చరిస్తూనే ఉన్నారు. ఇక కింద పడ్డ మనోహర్ను పోలీసులు పట్టుకున్నారు. ఎస్ఐ మరో కానిస్టేబుల్ పరిగెడుతున్న మోహన్ కృష్ణ వెంటపడ్డారు. కరుడు గట్టిన హంతకుడు పారిపోతే ఉద్యోగం కాదు, మొత్తం డిపార్ట్మెంట్ పరువైపోతుందని భయపడ్డారు ఎస్ఐ. అప్పటి వరకు తన జీవితంలో తుపాకీ వాడని ఆఫీసర్ గురిపెట్టి కాల్చాడు. మొదటిది వీపుకు తాకింది. ఆ తర్వాత కానిస్టేబుల్ కూడా లోడ్ చేసి కాల్చితే పుచ్చ లేచిపోయింది. ఎస్ఐ కాల్చిన రెండో తోట సైతం తలలోకి దూసుకుపోయింది. స్పాట్ లో అక్కడికక్కడే మోహన్ చనిపోయాడు. ఆ వెంటనే ఎన్కౌంటర్ విషయం ఉన్నతాధికారులకు చెప్పడంతో తమిళనాడు మొత్తం షేక్ అయిపోయింది. నరహంతకుడు మోహన్ కృష్ణ ఎన్కౌంటర్ అయ్యాడనే వార్త దావాణంలా వ్యాపించింది. కొందరు మాత్రం కావాలనే ఎన్కౌంటర్ చేశారనే కామెంట్స్ చేశారు. ఇంకొంతమంది మాత్రం చిన్న పిల్లలను ఎత్తుకెళ్లే హంతకులకు, రేపిస్టులకు సరైన బుద్ధి చెప్పారని పోలీసులకు మద్దతు తెలిపారు. ఇక గంటలో ఎన్కౌంటర్ పంచనామా పూర్తి చేసి పోస్ట్ మార్టంకు తరలించారు.
జనారణ్యంలో జరిగిన ఈ ఎన్కౌంటర్ పై విమర్శలు వచ్చినా కూడా చిన్నపిల్లల అపహరణ చేయాలనుకునేవాడే కాదు, రేపిస్టులకు కూడా ఆ ఎన్కౌంటర్ గుణపాఠం చెప్పింది. అయితే మోహన్ కృష్ణ, మనోహర్లు అసలు ఏం చేశారు అనేది ఖచ్చితంగా మీరు వినాలి. ఎందుకంటే వారి పుచ్చ పగిలిపోవడానికి గల కారణం వింటే మీరు కూడా అదే అంటారు. ఆ సెన్సేషనల్ క్రైమ్ స్టోరీని ఇప్పుడు చూద్దాం. కోయంబత్తూరులో రంజిత్ జైన్ అనే ప్రముఖ వస్త్ర వ్యాపారి ఉన్నాడు. అతను ధనవంతుడు. దాదాపుగా కోయంబత్తూరులో చాలా మందికి అతని గురించి తెలుసు. అతని దగ్గర మోహన్ కృష్ణ అలియాస్ మోహన్ వారి పిల్లలను 6 నెలల పాటు వారి కారులోనే స్కూల్కి తీసుకెళ్తూ ఉన్నాడు. డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇక వస్త్ర వ్యాపారి రంజిత్ కూతురు ముస్కాన్ కు 10 ఏళ్లు, కొడుకు హృతిక్ వయసు 7 ఏళ్లు. ఇద్దరిని భద్రంగా స్కూల్కి వెళ్లి తీసుకురావాలని మోహన్ ను డ్రైవర్గా పెట్టుకున్నారు. కొన్నాళ్ల పాటు బాగానే పనిచేశాడు. కానీ సొంతంగా కారు నడుపుకోవాలనే ఉద్దేశంతో పని మానేశాడు మోహన్. అక్కడ ఉన్నన్ని రోజులు నిజాయితీగా పనిచేశాడు. ఇక ఇలా డ్రైవర్ మారినప్పుడల్లా పిల్లలను స్కూలుకు పంపడం రంజిత్ కు చాలా ఇబ్బందిగా మారేది. పైగా అతను నెలలో 15 రోజులు బయటే ఉండేవాడు. ఇక తమ కారులో కంటే ప్రతిరోజు తీసుకెళ్లడానికి ఒక క్యాబ్ నడిపే వ్యక్తిని మాట్లాడుకున్నాడు. మిగతా పిల్లలతో పాటే వీరిని కూడా పంపేవారు. పైగా ఇంటర్నేషనల్ స్కూల్ కావడంతో డబ్బున్న వాళ్లంతా వారి పిల్లలను కార్లలోనే స్కూల్కి పంపుతారు. ఇక స్కూల్కి ముస్కాన్, హృతిక్ కూడా ప్రతిరోజు కారులో వెళ్లి వస్తూ ఉన్నారు. వారి జీవితం అలా సాగుతూ ఉంది. ఇక డ్రైవర్ గా పని మానేసి బయటకు వచ్చిన మోహన్ కృష్ణ అప్పుల పాలయ్యాడు. ఎందుకంటే కొత్తగా కారు కొన్నాడు, బిజినెస్ సరిగ్గా జరగలేదు. 2 లక్షల రూపాయలు కట్టలేకపోవడంతో వడ్డీలు పెరిగాయి. అప్పుల వాళ్లు వేధిస్తూ ఉన్నారు. దీంతో తట్టుకోలేక కిడ్నాప్ ప్లాన్ వేశాడు. ఇక కిడ్నాప్ సులువుగా జరగాలంటే తాను ఇంతకు ముందు పనిచేసిన రంజిత్ పిల్లలైతే సులువు అనుకున్నాడు. పిల్లలను విడిచిపెట్టేందుకు 10 లక్షలు డిమాండ్ చేయాలనుకున్నాడు కూడా. వాస్తవానికి వ్యాపారి రంజిత్ కు అది పెద్ద అమౌంట్ కాదు. పిల్లల కోసం ఈజీగా ఇస్తాడనుకున్నాడు మోహన్. వారి రాకపోకలను గమనించాడు. ప్రతిరోజు స్కూల్కి ఉదయం 7:50 నుంచి 8 మధ్య కారు నెక్కుతారు పిల్లలు. దీంతో సరిగ్గా రంజిత్ ఇంటికి 100 మీటర్ల దూరంలో పిల్లలు కారెక్కే చోట 7:30కే తన కారుతో రెడీగా ఉన్నాడు మోహన్ కృష్ణ. ఇక మధ్యలో తనతో పాటు కిడ్నాప్ లో పాలు పంచుకునేందుకు మనోహరన్ అనే ఫ్రెండ్ సాయం కూడా తీసుకున్నాడు. అయితే అతను ఆ స్పాట్లో లేడు. 2 కిలోమీటర్ల తర్వాత ఎక్కుతానన్నాడు. ముస్కాన్, హృతిక్లు స్కూల్కి వెళ్లేందుకు ఉదయం 7:45 కారు ఎక్కే చోటుకు వచ్చారు. వారు రాగానే చెయ్యి ఊపాడు మోహన్ కృష్ణ. వారిని చూసి పాపం ముస్కాన్ హాయ్ అంకుల్ అని పిలిచింది. వెంటనే మాట కలిపిన మోహన్ కృష్ణ, మీ డ్రైవర్ రావటం లేదు, అతనికి జ్వరంగా ఉందట, ఇవాళ నుంచి వారం పాటు నేనే వస్తాను, పద స్కూల్కి వెళదామని అక్టోబర్ 29, 2010న వారిని కిడ్నాప్ చేశాడు మోహన్ కృష్ణ. 2 కిలోమీటర్ల దూరంలో మనోహరన్ కారెక్కి వెనుక సీట్లో కూర్చొని పిల్లల నోటికి ప్లాస్టర్ వేసి గట్టిగా కొట్టాడు. ఇక 8 గంటలకు ప్రతిరోజు పిల్లలను స్కూల్కి తీసుకువెళ్లే డ్రైవర్ వచ్చి వాళ్ళ మదర్కి కాల్ చేశారు. స్కూల్కి టైం అవుతుంది, తొందరగా పిల్లలను పంపించండి మేడం అని ఫోన్ చేయడంతో ఆమె షాక్ అయింది. పిల్లలు పావుగంట ముందే వెళ్లారని చెప్పడంతో ఇక్కడ లేరని స్కూల్ క్యాబ్ డ్రైవర్ సమాధానమిచ్చాడు. దీంతో ఆమె స్కూల్కి ఫోన్ చేసినా కూడా వాళ్ళు రాలేదు అని చెప్పారు. స్థానికంగా ఉండే పిల్లల మేనమామ సాయం తీసుకుని చుట్టుపక్కల వెతికినా కూడా కనిపించలేదు.
ఆ వెంటనే ముస్కాన్, హృతిక్ మేనమామ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేశాడు. ఇక పిల్లలు కిడ్నాప్ అయిన రోజు వారి తండ్రి హైదరాబాద్లో ఉన్నారు. ఆ విషయం తెలిసి వెంటనే కోయంబత్తూరు బయలుదేరి వెళ్లిపోయాడు. ఇక బాగా పేరున్న డబ్బున్న వ్యక్తి కావడంతో డబ్బుల కోసం కిడ్నాప్ చేసి ఉంటారని భావించారు పోలీసులు. ఆ వెంటనే ఉన్నతాధికారులు కూడా రంగంలోకి దిగి ఎక్కడికక్కడ చెక్ పోస్టులను పెట్టారు. కానీ అప్పటికే కోయంబత్తూరు దాటి వెళ్లిపోయారు దుండగులు. ఇక లోకల్లో ఉన్న స్థానికులు, క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లను విచారించారు పోలీసులు. వాళ్ళు మోహన్ కృష్ణ కారును చూశామని చెప్పారు. అతని నంబర్ ట్రేస్ చేసి పోలీసులు కాల్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. దీంతో పోలీసులు ఆ ఫోన్ పై నిఘా పెట్టారు. ఖచ్చితంగా ఫోన్ కాల్ చేస్తాడని వెయిట్ చేయడం మొదలుపెట్టారు. అయితే సాయంత్రానికి తమ స్నేహితుడికి ఫోన్ చేశాడు మోహన్. వ్యాపారి రంజిత్ పిల్లల కిడ్నాప్ గురించి న్యూస్ ఏమైనా వస్తుందా అని అడిగాడు. ఉదయం నుంచి మొత్తం ఆ కిడ్నాప్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఏ టీవీ పెట్టినా ఇదే వార్త వస్తుందని చెప్పడంతో వెంటనే ఫోన్ కట్ చేశాడు మోహన్ కృష్ణ. మొత్తానికి తన కిడ్నాప్ ప్లాన్ వికటించిందని మోహన్ కృష్ణ ఊగిపోయాడు. కారుని వేగంగా ఒక కొండ దగ్గరకు తీసుకువెళ్లాడు. అక్కడ అటవీ ప్రాంతంలో 10 ఏళ్ల పాప ముస్కాన్ పై ఇద్దరు దారుణంగా అత్యాచారం చేశారు, తీవ్రంగా హింసించారు. ఇక ఇటు 7 ఏళ్ల హృతిక్ ను దారుణంగా హింసించి కొట్టారు. ఆ తర్వాత పోలీసులు ఎలాగైనా వస్తారని వారిని ఆ కొండ దగ్గర నుంచి వెళ్లే కాలువలోకి విసిరేశారు. ఫోన్ను ట్రేస్ చేసిన పోలీసులు కొండ ప్రాంతానికి చేరుకున్నారు. 50 మంది పోలీసులు సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. కారును ఒక చోట చూసిన పోలీసులు చుట్టూ జల్లెడ పట్టడంతో 2 కిలోమీటర్ల దూరంలో పట్టుబడ్డారు. తప్పించుకునే ప్రయత్నం చేసినా వారి ప్రయత్నం అస్సలు ఫలించలేదు. ఇక పిల్లలెక్కడ అంటే నదిలోకి విసిరేశామని చెప్పడంతో నది మొత్తం వెతికారు. 10 కిలోమీటర్లు వెతికిన తర్వాత తెల్లవారుజామున శవాలై పైకి తేలడంతో పిల్లల బాడీస్ ని బయటకు తీసి పోస్ట్ మార్టం పంపారు. ఇక పోలీసులు మోహన్ కృష్ణ, మనోహర్ల తొక్క తీయడంతో మొత్తం కక్కారు. ముస్కాన్ పై ఇద్దరు అత్యాచారం చేశామని, హృతిక్ ను హింసించి బ్రతికుండగానే కాలువలోకి విసిరేశామని చెప్పడంతో పోలీసులు కంగుతిన్నారు. డబ్బుల కోసం కిడ్నాప్ చేశామని పోలీసులకు తెలిస్తే అరెస్టు చేస్తారనే భయంతో రేప్ చేసి చంపి పారిపోదామనుకున్నామని చెప్పారు మోహన్. ఈ ఘటన తమిళనాడులో సంచలనం సృష్టించింది. అప్పటికే ముగ్గురు పిల్లలు కిడ్నాప్ అయ్యారు, ఇద్దరు హత్యకు గురయ్యారు. సరిగ్గా ముస్కాన్ ఘటన జరిగిన వారానికే చెన్నైలోని కీర్తివాసన్ అనే 13 ఏళ్ల కుర్రాడిని కిడ్నాపర్లు ఎత్తుకెళ్లారు. డబ్బుల కోసం అతని తండ్రికి ఫోన్ చేసిన టైంలో పోలీసులు చాకచక్యంగా నిందితులను పట్టుకుని ఆ కుర్రాడిని విడిపించారు. ఇలా వరుస కిడ్నాప్లతో తల్లిదండ్రులు భయపడుతున్నారు. ఆ క్రమంలో పోలీసులపై విమర్శలు పెరిగాయి. ప్రభుత్వం సైతం ఏమీ చేయడం లేదని నాటి ప్రతిపక్ష నేత జయలలిత కరుణానిధిని ఏకిపారేసింది. పోలీసులు ఎలాంటి పరిణామాలు ఎదుర్కొంటున్న టైంలో ఈ కేసును ఛాలెంజ్ గా తీసుకున్న పోలీసులు మోహన్ కృష్ణను నడి రోడ్డు మీద కుక్కను కాల్చినట్లు కాల్చి చంపారు. ఈ ఘటనతో మరో 5 ఏళ్ల వరకు చిన్న పిల్లలను కిడ్నాప్ చేసిన ఘటన నమోదు కాలేదు. మరోవైపు ప్రాణాలతో బయటపడ్డ మనోహరన్పై కోయంబత్తూరులో స్పెషల్ కోర్టులో 126 మంది సాక్షులను విచారించింది కోర్టు. అయితే 2011లో కోర్టు బోన్లోకి వచ్చిన పిల్లల తండ్రి రంజిత్ తన చిన్నారి ముస్కన్ బట్టలను చూసి కోర్టులో మూర్ఛపోయారు. 575 పేజీల ఛార్జ్షీట్తో పోలీసులు పక్కాగా ఆధారాలు సమర్పించారు. 2012లో కోర్టు తుది తీర్పును వెలువరించింది.
సమాజం సిగ్గుపడేలా చేసిన నీచుడు మనోహరన్కు 3 జీవిత ఖైదులను విధించింది కోర్టు. అంతేకాదు, 2 సార్లు ఉరితీయాలని తీర్పునివ్వడంతో పిల్లల తల్లిదండ్రులు న్యాయ వ్యవస్థకు కన్నీళ్లతో దండం పెట్టారు. ప్రజలు సైతం ఇలాంటి నీచులను వెంటనే ఉరితీయాలని ప్రభుత్వానికి విన్నవించారు. అయితే సుప్రీంకోర్టుకు వెళ్లి ఉరిపై స్టే తెచ్చుకున్నాడు మనోహరన్. వాస్తవానికి ఆ రోజు ఇద్దరు ఎన్కౌంటర్ కావాల్సిందే, కానీ జనం ఎక్కువగా రావడంతో బ్రతికిపోయాడు అనే కామెంట్స్ కూడా వినిపించాయి. మొత్తానికి పోలీసులు చేసింది న్యాయం. మరి మీరేమంటారు అనే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.